అయినవిల్లి మండలం తొత్తరమూడిలో తన నివాసం వద్ద ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశం నిర్వహించిన జనసేన పార్టీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి మద్దా చంటిబాబు, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయిల్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై చేసిన అనుచిత వ్యాఖ్యలు ఖండించిన జనసేన పార్టీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి మద్దా చంటిబాబు, పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తే మీకు మర్యాద దక్కదని, ఇంట్లోంచి బయట తిరగనివ్వమని హెచ్చరించిన మద్దా చంటి, మీ ప్రభుత్వంలో వైఎస్ జగన్ కౌలు రైతులను పట్టించుకోకపోతే తన సొంత డబ్బులను ఒక్కొక్కరికి ₹1,00,000 కౌలు రైతులకు అందించిన విషయం నీకు తెలియదా? అటువంటి వ్యక్తిని నువ్వు పాలేరుతో పోల్చావు, మీరు అసలు మనిషేనా అని ఎద్దేవా చేసిన చంటి, మీరు ప్రతిపక్షం అంటున్నారు, 11 సీట్లు వచ్చినా మీకు ప్రతిపక్షం ఎక్కడిది? జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా అసెంబ్లీకి వచ్చారా? అసెంబ్లీకి వెళ్లకుండా వీధి డ్రామాలు వేస్తున్నారు. ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. నీ బ్లాక్మెయిల్ రాజకీయాలు మాకు బాగా తెలుసు అని హెచ్చరించి జనసేన పార్టీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి మద్దా చంటిబాబు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారు ఏమో నేను 15 సంవత్సరాలు కాదు 30 సంవత్సరాలు చంద్రబాబు నాయుడుకి పాలేరుగానే ఉంటానంటున్నాడు తప్ప పార్టీ పెట్టినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటారు. అలా వాళ్ళ అన్నగారు కూడా అలాగే చేశారు. ప్రజారాజ్యం పెట్టి కాంగ్రెస్ పార్టీలు విలీనం చేశారు. మీరు కూడా తొందరలో మరి బీజేపీలో చేస్తాడా లేదా ఆయన పెద్ద తండ్రి చంద్రబాబు లాగా చేస్తాడో తెలియదు, కానీ చేయటం మాత్రం పక్కా. మరి దీన్ని
మరి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం, మరి అమలాపురం నియోజకవర్గానికి సంబంధించిన బొమ్ము ఇజ్రాయెల్ అనే ఒక ఎమ్మెల్సీ ఆయన గారు మొన్న మాట్లాడుతూ మా అధినేత మా ఆరాధ్య దైవం పవన్ కళ్యాణ్ గారిని ఒక పాలేరుతో పోల్చి మాట్లాడటం చాలా దారుణంగా మాట్లాడాడు. అప్పటి నుంచి కూడా జన సైనికులందరూ కూడా మరి ఉడుకుపోతూ ఉన్నారు. ఈవేళ చంద్రబాబు నాయుడు లాంటి పరిపాలనా దక్షుడు రాష్ట్రాన్ని పరిపాలిస్తుంటే ఈ రాష్ట్రానికి మరి యువతరాన్ని అడ్డుపెట్టి యువతరాన్ని ఇచ్చి ఇవాళ పవన్ కళ్యాణ్ గారు పరిపాలనకి చేదోడు వాదోడుగా ఉండి రాష్ట్రాన్ని అన్ని రాష్ట్రాలను ముందంజలో నడిపిస్తున్న మా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే స్థాయి నీదా అని అడుగుతున్నాం. బొమ్మ ఎదురైన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారిని కానీ చిరంజీవి గారిని విమర్శించారు. చిరంజీవి గారు పార్టీ పెట్టి కలిపేశారు. ఈ పవన్ కళ్యాణ్ పార్టీని కూడా ఎప్పుడు కలిపేస్తారో తథ్యం అని చెప్తున్నాడు. ఈవేళ ఎత్తరెత్తరం బొమ్మ ఇజ్రాయల్ని. ఇజ్రాయల్ గారు మీరు ఎంత నిబద్ధతో మాట్లాడారో మీకు అర్థమవుతుందా? మీకు అలా స్పృహ ఉందా? పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి ఈరోజు రాష్ట్రానికి ఎంత మేలు చేస్తున్నాడో చూసారా? మీ కళ్ళు ఉన్నాయా లేదా కబోదులేలాగా ఉన్నారా? ఈవేళ మీ అధినేత 5 సంవత్సరాలు చేసిన దుష్ట పరిపాలనని జీర్ణించుకోలేక రైతులు, కౌలు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే అతని కష్టార్జితాన్ని సొంత రూపాయలు ఒక ఇంటికి ఒక బాధితుడికి 1,00,000 రూపాయలు చొప్పున ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకున్న చరిత్ర నీకు తెలియదా బొమ్మేంద్రాయలు గారు? మరి అటువంటి వ్యక్తిని పాలేరుతో పోల్చావు. ఈవేళ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఈవేళ ఇంకొక 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేస్తే ఈ రాష్ట్రం బాగుపడుతుందని, రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ఆలోచించి చంద్రబాబు నాయుడు గారినే ముఖ్యమంత్రి చేయాలనే దృఢ సంకల్పంతో మరి మా పవన్ కళ్యాణ్ గారు ఉంటే పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు గారు పాలేరుగా అభివర్ణించని చాలా సిగ్గుచేటుగా ఉన్నాం. మీరు అలా మనిషి అని అడుగుతున్నాం. ఈవేళ మీరు ఒక సామాన్య వ్యక్తి కాదు, ఈవేళ శాసన మండలి సభ్యుడు, ఈవేళ ఎమ్మెల్సీగా మారుతున్నారు. మీరు ఎప్పుడైనా కానీ అసెంబ్లీకి వెళ్ళారా? మీ నాయకుడు ప్రతిపక్ష నాయకుడు ప్రతిపక్షం అని చెప్తున్నాడు. అసలు ఈ ప్రతిపక్షం ఎక్కడ గడిచింది? 11 సీట్లతో ప్రతిపక్షం ఉందా నీకు? అసలు మీ నాయకుడు ప్రతిపక్షం ఉంటే మీ నాయకుడు ఎప్పుడు అసెంబ్లీకి వెళ్ళాడా? అసెంబ్లీకి వెళ్లకుండా ఎక్కడ వీధి నాటకాలు ఎత్తు మీరు ఎదవ డ్రామాలు ఆడితే చూస్తూ ఊరుకోరు. ఈవేళ ప్రజలందరూ గమనిస్తున్నారు. పవన్ కళ్యాణ్ లాంటి నాయకుడిని విమర్శిస్తే నీకు మర్యాద తగ్గదు. మరియు ఇంకో మాట చెప్తున్నావు, మా నియోజకవర్గ శాసనసభ్యులు గిరిజ మాట్లాడటం చాలా గౌరవంగా మాట్లాడారు. నువ్వు కూడా చాలా గౌరవంగానే సమాధానం చెప్పు. మరి నీ వెనకాల దూతలు ఎక్కించడం వలన మరలా ప్రెస్ మీట్ పెట్టి మా ఎమ్మెల్యే గారిని ఏదో బెదిరించడానికి మాట్లాడుతున్నావు. అసలు నీకు సిగ్గుందా మాట మాట్లాడటానికి? అసలు నువ్వేం మాట్లాడు, మా ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడు? మా ఎమ్మెల్యే గారు లాంటి వ్యక్తిని నువ్వు విమర్శించడానికి నీకు తగునా? మా ఎమ్మెల్యే గారి నీతికి నిజాయితీకి మరి ఈవేళ పరిపాలన విధానంలో మా ఎమ్మెల్యే సాటి ఏ ఎమ్మెల్యే కూడా రాడని మేము చెప్పుకున్నాం. ఎందుకంటే అభివృద్ధి అంటే ఏంటి చేసి చూపించిన ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే గిరి సత్యనారాయణ గారు. అటువంటి ఎమ్మెల్యేతో నువ్వు మాట్లాడే విధానం ఇదా ఏంటి? సామ్యంగా ఇద్దరు దళితులే కదా తమ్ముడు, ఏంటి పరిస్థితి అని మా ఎమ్మెల్యే గారు సామరస్యంగా అడిగితే నువ్వు ఈ రకంగా మా ఎమ్మెల్యే గారు బ్లాక్మెయిల్ చేస్తున్నావు. నీ బ్లాక్మెయిల్ రాజకీయాలు మొదటి నుంచి మాకు తెలుసు. ఇటువంటి బ్లాక్మెయిల్ రాజకీయాలు పక్కన పెట్టి నువ్వు ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల్లో మమేకమై నువ్వేమన్నా ఉండాలనుకుంటే మాత్రం సవ్యంగా ఉండు. లేని పక్షంలో మా దేవుడు పవన్ కళ్యాణ్ గాని కానీ మా ఎమ్మెల్యే గాని కానీ ఎక్కడైనా ఒక్క మాట విమర్శించుంటే మాత్రం నిన్ను ఇంట్లోంచి బయటికి రాకుండా మా జనసేన అందరూ అడ్డుకుంటాం, నిన్ను మాత్రం బయట తిరగడం అని హెచ్చరిస్తూ ఈవేళ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో రాష్ట్రం అంతా ముందంజలో నడుస్తుంది వారం లేక మీలాంటి ప్రతిపక్షం లేని ప్రతిపక్ష నాయకులు, మీలాంటి వ్యక్తులు ఈవేళ పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తున్నారంటే చాలా సిగ్గుచేటుగా అభిమానిస్తూ ఇటువంటి అవాకులు చవాకులు పేలితే మాత్రం జన సైనికులు నీకు బుద్ధి చెప్తారని, మరి త్వరలోనే నీకు తగిన శాస్తి జరుగుతుందని తెలియపడుతూ మరి నీకు మాత్రం హెచ్చరిక చేస్తున్నాం. పవన్ కళ్యాణ్ జోలికి కానీ మా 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 అభిమాన నాయకుడు మా ప్రియతమ శాసనసభ్యులు గిడి సత్యనారాయణ గారి మాట తిరగేస్తే మాత్రం నీ మర్యాద తక్కదని తెలియపడుతూ ఈవేళ మేము ఈ ప్రెస్ మీట్ పెట్టి నిన్ను ఎండగట్టని సిద్ధంగా ఉన్నామని తెలియపడుతూ జై జనసేన.